తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024వ సంవత్సరం మార్చి మాసం తులారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామిని నమః.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
తులారాశి వారికి అదృష్టకరమైన స్థితిగతుల గల గ్రహ సంపత్తి లేదా అదృష్టకరమైన స్థితిగతుల యొక్క పరంపర కొనసాగబోతుంది అనటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. జీవితంలో ఎన్నో మాసాలుగా, ఎన్నో సంవత్సరాలుగా అవ్వలేదు అనుకున్నటువంటి పనులన్నీ అయిపోతూ ఉంటాయి. సరైనటువంటి వృత్తి, ఉద్యోగం, జీవితానికి సంబంధించిన స్థిరత్వం ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతాయి. ఏదో రకంగా ప్రయత్నం చేస్తున్నా ఎంతో కాలంగా జీవితంలో నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి మీకు జీవితంలో కొత్త ఆశల్ని చిగురింపచేసే మహోన్నతమైనటువంటి మాసంగా ఈ మార్చి మాసాన్ని మనం చెప్పచ్చు. జీవితంలో విజయాన్ని సాధిస్తారు. ఎంతో కాలంగా పనులు అవ్వట్లేదనో, జీవితంలో స్థిరపడట్లేదనో మీరు అనుకుంటున్న భావనలన్నీ తొలగిపోయి యోగదాయకమైన స్థితిగతుల్లోకి వెళ్తారు. జీవితం సజావుగా సాఫీగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కొత్తగా స్థిరచరాస్తుల్ని అమ్మటం కానీ కొనడం కానీ వీటి వల్ల లాభం సిద్ధిస్తుంది. కొత్త వాహనం, కొత్త గృహం, కొత్త వస్తువుల యొక్క సంగ్రహణం కుటుంబంలో, జీవితంలో ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో గ్రహగతులు బాగున్నప్పుడు ఒకేసారిగా ఎన్ని రకాలైన మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలోనే మన చుట్టూ ఉన్నవాళ్ళు, మన వాళ్ళు అనుకున్న వ్యక్తుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు, సమస్యల్ని మనం చూస్తూ ఉంటాం. అవేంటంటే, ఒక్కసారిగా మీకు పెరిగిన ఆర్థిక పరిస్థితులు, ఒక్కసారిగా సమాజంలో మీ స్థాయి, ఉన్నతమైనటువంటి ఉద్యోగం, భవిష్యత్తు, వీటిని చూసి సన్నిహితులు అనుకున్న వాళ్ళు, మీ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు మిమ్మల్ని చూసి అసూయ, రాగద్వేషాలకు కారణమవుతారు. తత్కారణంగా అన్నీ బాగున్నప్పటికీ భార్యాభర్తల మధ్య అవ్వచ్చు, జీవిత భాగస్వాముల మధ్య అవ్వచ్చు, మూడో వ్యక్తి యొక్క చర్యల వల్ల అభిప్రాయ భేదాలు వస్తాయి. మానసికమైనటువంటి సంఘర్షణ అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. మీ ప్రమేయం లేకున్నా, మీ పొరపాటు ఏదీ లేకున్నా జీవిత భాగస్వామితో అనవసరంగా ఏవో తెలియని ఇబ్బందులు, సమస్యలు మిమ్మల్ని బాధ పెడతాయి. చాలా బాధపడతారు, ఆందోళన పడతారు. చేయనటువంటి పొరపాటుకి ఈ విధమైనటువంటి ఇబ్బంది ఎందుకు వచ్చింది, ఏ కారణంగా ఈ విపరీతమైనటువంటి స్థితిగతుల్లోకి నేను వెళ్ళిపోయాను, జీవిత భాగస్వామి నన్ను అర్థం చేసుకుంటారనుకుంటే అపార్థం చేసుకుంటున్నారని కొంత మదన పడతారు, ఆందోళన పడతారు, భావోద్వేగానికి కూడా గురయ్యేటువంటి సందర్భం. ఏది ఏమైనా మీ యొక్క ప్రవర్తనని మీరు నిరూపించుకుంటారు. పరిస్థితుల ప్రభావం వల్ల సంజాయిషి ఇచ్చుకొని మీ దైనందిన జీవితంలో మళ్ళీ మీరు కుటుంబాన్ని, భార్యాభర్తల బంధాన్ని నిలుపుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరి దైనందిన జీవితంలోనైనా భార్యాభర్తలకు సంబంధించి కానీ, మీ వ్యక్తిగతమైన జీవితానికి సంబంధించి కానీ ఎవరైనా వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినా, మాట మాట్లాడినా ఇది వాస్తవం అని ఎప్పుడూ అనుకోకండి. పూర్వాపరాలు తెలుసుకుని జీవితంలో నిర్ణయం తీసుకోండి. ఒకరి జీవితం బాగుంటే, పచ్చగా ఉంటే చూడలేనటువంటి తత్వంతో మన చుట్టూ ఉన్న వాళ్ళే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఈ విషయాలను అర్థం చేసుకుని వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు, సమస్యలకి గురవ్వకుండా మీ నిర్ణయం తీసుకోవటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రజా సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి, పదవులు వస్తాయి, సీట్లు వస్తాయి. ప్రత్యేకించి ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనే వాళ్ళకి ఖచ్చితంగా విజయం చేకూరే అవకాశం కనపడుతుంది. మీ గర్భవాసాన జనించిన సంతతి, వారికి సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, వాళ్ళ భవిష్యత్తు గురించి ఎక్కువగా మీరు ప్రయత్నం చేయండి. ఏకాగ్రత తప్పకుండా ఉన్నతమైన స్థితిగతులకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు లాభిస్తాయి, అనుకూలవంతమవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది.
ఉద్యోగం రానటువంటి నిరుద్యోగులకి యోగదాయకమైన కాలం. పోటీ పరీక్షల ద్వారా, ఇంటర్వ్యూల ద్వారా ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి కళ్యాణ గడియలు వస్తాయి, వివాహం జరుగుతుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతులు తప్పకుండా లభించేటువంటి అవకాశం ఉంది. మీరు మీ భావోద్వేగాలను నియంత్రించుకుని మీ వ్యక్తిగతమైన జీవితంలో ఆర్థిక అంశాలు బాగున్నాయి, సామాజిక అంశాలు బాగున్నాయి, వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు బాగున్నాయి. కానీ వ్యక్తిగతమైన జీవితం, కుటుంబానికి సంబంధించిన విషయంలోనే నరఘోష, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉన్నాయి తప్ప వేరొకటి కాదు. ఈ విషయాన్ని గుర్తెరిగి ఇంటి సింహద్వారం బయట వైపు మహాకాలభైరవ రక్షని గుర్రపు నాడాన్ని కట్టడం వల్ల తీవ్రమైన నరఘోష, నరదిష్టి, నరపీడ ఇవన్నీ తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి ఏదైనా ఒక శుక్రవారం పూట మీ సమీపమైనటువంటి ప్రాంగణంలో అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అమ్మవారికి కనుక కుంకుమార్చన చేయించిన, శ్రీచక్రాన్ని అర్చించిన మీ యొక్క అదృష్టం పెరుగుతుంది. మీకు మరిన్ని అనుకూలవంతమైన ఫలితాలు వస్తాయి. ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఉంది. పరమ ప్రశస్తవంతమైన శివరాత్రి పర్వదినం రోజు కనుక జాగరణ చేస్తూ పార్వతీ పరమేశ్వరులని విశేషంగా పూజించిన, పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణ సేవలో పాల్గొన్న యోగదాయకమైన సానుకూలవంతమైన పరిస్థితిని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశాన్ని కలిగి ఉన్నారు.